Everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇది ఆల్రెడీ మీరు లాంగ్ వీడియో చూసే ఉంటారు ముందు వీడియోస్లో. ఇదైతే సెప్టెంబర్ ఫస్ట్న ఇలా గేట్ లోపలికి ఇంట్లోకి అయితే వాటర్ వచ్చేసినాయి కదా. తర్వాత సెప్టెంబర్ థర్డ్కి అయితే క్లియర్ అయినాయి వాటర్ అంతా. ఇంకా అమ్మయ్య పర్వాలేదు అని అనుకున్నాము మేము. ఈ వీడియోలో జస్ట్ ఆ విజువల్స్ కూడా మీకు యాడ్ చేశాను. చుట్టుపక్కల ఎంత వాటర్ వచ్చేసిందో చూసారా. అండ్ ఇదైతే ఇంట్లో అనమాట వాటర్ వచ్చేసినాయి సెప్టెంబర్ ఫస్ట్ మార్నింగ్ అనమాట. సో ఇల్లంతా ఒకసారి చూసుకుని ఇంకా తాళం అయితే వేసి పైకి అయితే వెళ్ళాము మేము. ఇంకా తర్వాత మళ్ళీ సెప్టెంబర్ థర్డ్న వాటర్ అంతా పోయాక క్లీనింగ్ అయితే చేసుకుని కిందకైతే వచ్చేసాము. ఇదనమాట సెప్టెంబర్ థర్డ్న వాటర్ అంతా పోయిన తర్వాత విజువల్. సో ఇంకా పర్వాలేదని చెప్పి ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇంకా పైకి తీసుకెళ్ళిన సామాను మళ్ళీ కిందకి తీసుకొచ్చి ఆ రోజు నైట్ అయితే ఇంట్లో పడుకున్నామన్నమాట. అండ్ బట్ మళ్ళీ వస్తుంది అని టీవీలో అయితే చూసాము ఇలా.
తెలియజేయనిది ఏమనగా, మరొకసారి బుడమేరు పొంగి వరద ఉధృతి ఎక్కువగా వచ్చునని తెలియచున్నది.
అన్నా ఉండి వెళ్ళిపోతావు ఏంటి?
కావున ప్రజలందరూ ముందస్తుగా సురక్షిత ప్రాంతాలకు మరియు ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు వెళ్ళవలసిందిగా హెచ్చరించడమైనది. ఇట్లు గ్రామ పంచాయతీ gollapudi.
సో ఇంకా వెంటనే సదిరేసిన సామానం మొత్తం మళ్ళీ కొన్ని మంచం మీదకి అట్లా మళ్ళీ అన్నీ ఎక్కించామన్నమాట. ఎక్కించి కింద ఉండేవన్నీ కూడా ఇట్లా బియ్యం బస్తాలు అవన్నీ జాగ్రత్త చేసుకుని మళ్ళీ కరెంట్ అది ఇంట్లో అన్నీ ఆఫ్ చేసుకుని మళ్ళీ పైకి అయితే వెళ్ళామన్నమాట. ఓన్లీ బట్టలు అవి తీసుకుని. సో తాళం అయితే వేసి పైకి అయితే వస్తున్నాము. సెప్టెంబర్ ఫోర్త్ నైట్ నైన్ థర్టీకి, అంటే సెప్టెంబర్ ఫోర్త్ కావాల్సిన సరుకులు కూరగాయలు అట్లాంటివి తెచ్చుకున్నాం అనమాట. తీరా నైట్ అయ్యేసరికి ఇలా అనౌన్స్మెంట్ వచ్చింది. మళ్ళీ ఇంకా తాళం వేసి పైకి అయితే వెళ్ళాము. చూసారు కదా ఇలా ఉంది. ఇవాళ సెప్టెంబర్ ఫిఫ్త్ మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. నిన్నైతే సెప్టెంబర్ థర్డ్ మార్నింగ్కి వాటర్ అయితే తగ్గిపోయినాయి, కానీ మళ్ళీ ఇప్పుడు వర్షం పడుతుంది. అండ్ రోడ్డు మీద కూడా మళ్ళీ వాటర్ అయితే వచ్చినాయి. న్యూస్లో చెప్పడం బుడమేరు మళ్ళీ పొంగుతుంది అన్నట్టుగా చెప్పారు. సో చూడాలి. ప్రస్తుతానికైతే ఆ రోడ్డు మీదకి ఉన్నాయన్నమాట వాటరు. దేవుడి దయ వల్ల రాకూడదనే కోరుకుంటున్నాం మేము. సో ఇది ఎదురుగా ఉన్న ఖాళీ ప్లేస్ కూడా మళ్ళీ వాటర్తో నిండిపోయింది. రోడ్డు మీద వాటర్ ఇదంతా, చుట్టుపక్కల ప్రదేశాలు.
అండ్ అదే రోజు ఆఫ్టర్నూన్ అనమాట. ఇక్కడ టీవీ వాళ్ళు యూట్యూబర్లో తెలియదు కానీ అక్కడ మధ్యలో నుంచుని ఇట్లాగా వాయిస్ ఇచ్చుకుంటూ వీడియో అయితే తీస్తున్నారనమాట చుట్టుపక్కల ప్రదేశాలన్నీ కూడా. ఆఫ్టర్నూన్ వన్ పిఎంకి ఇది సెప్టెంబర్ ఫిఫ్త్న. సో ఇలాగ వీడియో కవరేజ్ కూడా చేస్తున్నారు చాలామంది వచ్చి. నేను బయటికి వచ్చినప్పుడు వీళ్ళు కనిపిస్తే నేను వీళ్ళని వీడియో తీశాను అనమాట. అంటే అంత బాగా వాటర్ అయితే వచ్చేసినాయి. అండ్ ఇది వచ్చేసి అదే రోజు September fifth September fifth evening six six fifteen around ఆ టైంలో ఆ టైంకి అనమాట. అండ్ వాటర్ అయితే కొంచెం కొంచెంగా వస్తున్నాయి రోడ్లోకి. అండ్ ఎలా ఉంటుందో తెలీదు, నైట్ అయ్యేసరికి మార్నింగ్ అయ్యేసరికి ఎట్లా ఉంటుందో మరి మనకైతే తెలియదు అనమాట. ఇది సిక్స్ థర్టీకి అనమాట ఈ క్లిప్పింగ్ వచ్చేసి. ఆ టైంకి వాటర్ అయితే ఇవ్వడానికి ఒక వెహికల్ అయితే వచ్చిందనమాట. సో మేము కూడా వాటర్ కావాలని చెప్పి కిందకి వెళ్ళి ఒక రెండు వాటర్ బాటిల్స్ అయితే తెచ్చుకున్నాం అనమాట. వర్షం అయితే పడుతుంది. ఇది వచ్చేసి సెప్టెంబర్ సిక్స్త్ మార్నింగ్ సిక్స్ థర్టీకి మేము లేసేపాటికి ఇట్లా అయితే గేటు ముందుకైతే అటు కాలువలోంచి ఇటు కాలువలోంచి వాటర్ అయితే వస్తున్నాయి. ఆ మా రోడ్డుకి అటు సైడ్ వాటర్ అయితే అక్కడ దాకా వచ్చిందనమాట, నేను చూపించాను కదా. సో ఇది మార్నింగ్ సిక్స్ థర్టీకి అనమాట.
అదే అర్థం కాక నాకు ఇంకా పెరుగుతున్నాయి, ఇంకొత్తమే ఇంకొత్తమే. ఎందుకు చెప్పా కదా నేను అంతా, నిన్న నీకేం చెప్పాను? రాత్రే పెరగాల్సి వస్తుంది ఈ లెక్క అయితే.
మాకు ఏదైనా ఇల్లు ఉంటే చూడండి, ఐదు వేలలోకి వెళ్ళిపోతాం అక్కడి నుంచి.
వెళ్ళిపోదా
మీ వైపు కానీ ఒకరి వైపు కానీ సరదా మీ కాలనీలో ఎలా తెలిసిన.
మీరు ఇక్కడికి వచ్చారు, మీ మీ రివార్డ్ ఇచ్చేయండి. తీసుకో.
ఎగ్జాక్ట్గా లాస్ట్ ఫ్రైడే వర్షాలు స్టార్ట్ అయినాయి, మళ్ళీ ఇవాళ ఫ్రైడే అనమాట. ఇప్పుడే కొంచెం మేము ఆ సూర్యభగవాన్ని చూసామన్నమాట ఎయిట్ డేస్ తర్వాత. బట్ వాటర్ అయితే వస్తున్నాయి. ఇది కిందకి దిగి నేను తీసానమాట. రోడ్డు మీద ఇక్కడ దాకా అయితే వచ్చినాయి మా ఇంటికి జస్ట్ కొంచెం. అండ్ ఇటు సైడ్ రైట్ సైడ్కి చూస్తే అక్కడ ఒక నాలుగైదు ఇళ్ళ అవతల వాటర్ అయితే ఉందన్నమాట. ఆల్రెడీ ఇటు సైడు చివరన సాయిబాబా టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్లోకి అయితే వాటర్ వచ్చేసి ఆల్రెడీ మునిగిపోయింది. ఇది వచ్చేసి టెన్ ఓ క్లాక్కి ఇలాగా పాడైపోయిన కార్ని ట్రాక్టర్కి కట్టుకుని లాక్కొని తీసుకెళ్తున్నారనమాట. మరి రిపేర్ కోసమో తెలీదు, అటు సైడ్ వాటర్ ఎక్కువ వచ్చినాయో తెలీదు, మొత్తానికైతే కార్ని అయితే ట్రాక్టర్కి కట్టుకుని తీసుకెళ్తున్నారు.
ఇంకా ఇదైతే సెప్టెంబర్ సెవెంత్ మార్నింగ్ అండి. వాటర్ అంతా వెనక్కి వెళ్ళిపోయినాయి. అక్కడ బుడమేరు దగ్గర గండ అయితే పూర్తి చేస్తున్నారనమాట. మూడు గంటలు పడ్డాయి, రెండు ఆల్రెడీ పూర్తి చేశారు, ఒకటైతే నిన్న మార్నింగ్ నుంచి పూడుస్తున్నారు. సో ఇంకా ప్రమాదం ఏమీ లేదు, ఆ విఘ్నేశ్వరుని దయ వల్ల వినాయక చవితి కూడా చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా మార్నింగ్ అయితే కిందకి దిగి మొత్తం క్లీన్ చేసుకుని బొమ్మ తేవడానికైతే మా హస్బెండ్ వెళ్ళారు. వినాయక చవితి ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నాం. ఇలాంటి వరదల పరిస్థితి నేను ఎదుర్కోవాల్సి వస్తుందని, అలాగే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయాల్సి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. అసలు విజయవాడకి ఇంత వరద వస్తుందని అసలు ఎప్పుడూ లేదనమాట, చరిత్రలోనే లేదు. విజయవాడ చరిత్రలో అంత బాగా వరద అయితే వచ్చేసింది. ఇక మీదట మళ్ళీ ఇట్లాంటి పరిస్థితి రాకూడదు అని ఆ విఘ్నేశ్వరుణ్ణి కోరుకుంటూ హ్యాపీ వినాయక చవితి అందరికీ.
ఫర్ వాచింగ్ అండి.
అండ్ అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
మా మీద కన్సర్న్ చూపించి టేక్ కేర్ సిస్ అని, జాగ్రత్తగా ఉండండి సిస్టర్ అని చాలామంది యూట్యూబర్స్, బయట వాళ్ళు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు మెసేజ్ చేశారు.
ఈ మురికి వాటరు వీటన్నిటితో ఎటువంటి రుగ్మతలు రాకుండా ఆ విఘ్నేశ్వరుడు మనందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
Thank you so much.
మనందరి కోసం కూడా ఇవాళ వినాయక చవితి పూజ అయితే చేస్తున్నాను. Thanks for watching. See you in the next video.